హలో అండి, బాగున్నారు కదండి అందరూ. మీరు కూడా బాగోవాలని నేను మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా చూడండి, నేను చూపించేటటువంటి ఈ పచ్చడి ఏంటంటే మరి బచ్చలి కూర అండి, తీగ బచ్చలి. ముఖ్యంగా మన తెలుగువారికి మొట్టమొదటి అన్నం ముద్దలో తప్పక రోటి పచ్చడి ఉండాలండి. అది ఉంటేనే తప్ప తిన్నట్లు ఉండదు. అంచేత ఏదో ఒక చట్నీ ప్రతిరోజు ఉండాలి. కాబట్టి మనం తినేటటువంటి చట్నీ నీటిలో కల్లా ఆరోగ్యంగా ఉండేటటువంటి ఈ చట్నీ ఏంటంటే తీగ బచ్చలితో చట్నీ చేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. అసలు బచ్చలి కూర అంటేనే ఆరోగ్యాల నిధి అని చెప్పవచ్చండి. అంత మంచి ఆకు అన్నమాట ఇది. ఎందుకంటే దీనిలో ఎన్నో ఖనిజాలు ఉంటాయి, పోషక విలువలు ఉంటాయి, చాలా మంచిదండి. ఇందులో ఏ విటమిన్, సి విటమిన్ అన్నీ ఉంటాయి, పొటాషియం, ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. ఈ కాల్షియం వల్ల ఎముకలు బాగా దృఢంగా పెరగటానికి వీలుగా ఉంటుందండి. అలాగే ఇందులో ముఖ్యంగా కే విటమిన్ ఉంటుందండి. ఈ కే విటమిన్ వల్ల ఏంటంటే కొంతమందికి చిన్న దెబ్బ తగిలినా కానీ రక్తం కారిపోతూ ఉంటుంది. అలా కారకుండా రక్తాన్ని గడ్డగట్టించేటటువంటి మరి గుణము ఈ కే విటమిన్లో ఉంటుంది. ఆ కే విటమిన్ ఎక్కువగా ఈ బచ్చల కూరలో ఉంటుందండి. ఈ బచ్చల కూర చట్నీ తీసుకున్న పదార్థాలు చూడండి: వేరుశనగ గుళ్ళు, కొంచెం ధనియాలు, జీలకర్ర, అలాగే పోపు గింజలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, రెండు టమాటాలు, చింతపండు, పచ్చిమిర్చి అండి, నువ్వులు తీసుకున్నాను, నువ్వులు, ఇంగువండి, అలాగే బచ్చలాకు. బచ్చలాకు మా ఇంట్లోనే ఉంది, దాన్ని కావాల్సినంత వరకు కోసుకుని సిద్ధపరచుకుంటున్నామండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యం చాలా మంచిదండి, నీరసం లేకుండా ఉంటుందండి. ఈ బచ్చల కూర తినడం వల్ల మనకి అలసట అనేది కలిగించదు, చాలా శక్తి కలిగి ఉంటుందన్నమాట. మనకి ఎంతో శక్తిని ఇస్తుంది. కాబట్టి బచ్చల కూర చాలా అంటే చాలా మంచిది. ఎముకలు బాగా పెరుగుతాయండి. చిన్నపిల్లలకైతే ఇంకా చెప్పవసరం లేదు. వాళ్ళకి చిన్నప్పటి నుంచి బచ్చల కూర ఏదో రకం పప్పులు అలాగే ఉట్టినే వండి పెడుతూ ఉంటే ఎముకలు బాగా దృఢంగా పెరుగుతాయండి. అంచేత బచ్చల కూర చాలా అంటే చాలా మంచిది. కంటి చూపు బాగా మెరుగుపరుస్తుందండి. అసలు ఆకుకూరలు అంటేనే మనకి కంటి చూపుకి అలాగే బాగా రక్తం పట్టడానికి బాగా పనిచేస్తుంది. ఐరన్ ఉంటుంది కాబట్టి మంచి రక్తం పడుతుంది. అన్నిటికంటే మించి ఏంటంటే అసలు బీపీ ఉన్నటువంటి వాళ్ళు ప్రతిరోజు బచ్చల కూర తింటే హై బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందండి. ఇక గుండె జబ్బులు రాకుండా కాపాడటంలో ఇది ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ వచ్చే జబ్బులే అయ్యి కాబట్టి అవి వాటిని మనం అదుపులో ఉంచుకోవాలంటే ఇలాంటి ఆకుకూరలు తప్పనిసరి తినాలండి. బచ్చల్లో చాలా రకాలు ఉన్నాయి. తీగ బచ్చలి, అలాగే మొక్క బచ్చలి, ఆకు బచ్చలి, ఇలా సిలోని బచ్చలు చాలా ఉన్నాయి. వాటన్నిటిలో కల్లా ఈ యొక్క తీగ బచ్చలి ఆరోగ్యానికి చాలా మంచిదండి. చిన్న తీగ పెట్టుకున్న మన ఇల్లంతా పాకుతుంది, మా దొడ్లో ఎప్పుడూ ఉంటుందండి. సరే, నేను దాన్ని సరిపడ తీగ నుంచి ఆకులు వేరు చేసుకుని తీసుకున్నాను. అందులో కొంచెం వేరుశనగ గుళ్ళ వేసుకుంటే రుచిగా ఉంటుందని తయారు చేసుకుంటున్నామండి. తద్వారా ప్రోటీన్ కూడా మనకు లభిస్తుంది. కాబట్టి ఈ బచ్చల కూరని చక్కగా సిద్ధం చేసుకుని మనం పప్పులో వేసుకోవచ్చండి, అలాగే పచ్చడి చేసుకోవచ్చు. అలాగే మళ్ళీ ఇంకేంటంటే ఉట్టిదే కూడా వేపుడు చేసుకోవచ్చు. అలాగే దోశల్లో కూడా వేసుకోవచ్చండి. ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఏ రకంగా తిన్నా ఇందులో ఉన్న మంచి పోషకాలు మనకు లభిస్తాయండి. ముఖ్యంగా సి విటమిన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి చర్మం ఆరోగ్యంగా ఉండటానికి పనిచేస్తుంది. అలాగే జుట్టు పెరగటానికి కూడా పనిచేస్తుందండి. అలాగే మరి కంటి చూపు బాగా మెరుగుపరుస్తుందండి. ఏ విటమిన్ అధికంగా ఉంటుంది కాబట్టి కంటి చూపు పెరుగుతుంది. అలాగే ఇందులో మరి ఐరన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి బలహీనమైనటువంటి వాళ్ళకి ఏదన్నా బలహీనత వచ్చి నీరసాలు పడ్డ వాళ్ళకి దీన్ని పెడుతూ ఉంటే రక్తం కూడా బాగా వృద్ధి చెందుతుందండి. రక్త కణాలు బాగా పెరుగుతాయి అన్నమాట. అలాగే కండరాల్లో కూడా మరి చక్కని ద్రవ పదార్థాలు మరి అంటే ఏంటి వాటి లూబ్రికేషన్ జరిగి మనం ఫ్రీగా కదలటానికి వీలుగా ఉంటుందండి. ఇలా ఎన్నో సుగుణాలు ఉన్నటువంటి బచ్చల కూరని మనం ఎక్కువ వాడుకోవటం వల్ల మనకు చాలా ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి చూడండి, నేను తీసుకున్నాయన్ని కూడా పచ్చిమిరపకాయలు ఎక్కువైపోతాయని కొంచెం తీసి పక్కన పెట్టేసుకున్నానండి. సో ఆఖరిన చూసుకుని అప్పుడు, ఎందుకంటే మిరపకాయలు బాగా ఘాటుగా ఉంటాయి, మంచిగా ఆఖరిన చూసుకుని మళ్ళీ వేసుకొచ్చి పక్కన పెట్టుకుంటాను నేను ఎప్పుడు కూడా. చూసారండి, పచ్చిమిర్చి అన్నీ కూడా ముందు తీసుకుని మిక్సీలో పట్టేసుకుని తర్వాత వాటిని చక్కగా పోపు దినుసులు అన్నీ వేసుకుని ఇంగు వేసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకే కాదు, అన్నంలో తిన్నా కూడా ఎంతో రుచిగా ఉంటుందండి బచ్చల కూర. తప్పనిసరి మీరు కూడా ట్రై చేయండి, తినండి. మీ దొడ్లో ఒక చిన్న తీగ పెట్టుకోండి, లేకపోతే కనుక ఎప్పుడు కూడా మనం బచ్చల తీగ ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిదండి. మనం స్వయంగా మనం కోసుకు తినొచ్చు దాన్ని. అంచేత తప్పక ఎన్ని ఆరోగ్య సుగుణాలు ఉన్నటువంటి బచ్చల తీగను మీరు తప్పనిసరిగా మరి పెంచుకోండి. ఆ ఆకును తీసుకుని మీరు వాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. చాలా మంచిదండి. ఇది మనకి ఎక్కువ శక్తి కలిగి ఉండడానికి బాగా పనిచేస్తుంది. అంచేత మీరు వాడుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.